ఎమ్మెల్యే ఆనంద్ బాబు సహాయ సహకారాలతో గ్రామ అభివృద్ధి మండల కేంద్రమైన భట్టిప్రోలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం స్థానిక వాసవి దేవాలయంలో పార్టీ ఉపాధ్యక్షుడు సువ్వా బాబురావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన నాటి నుండి ఎమ్మెల్యే ఆనందబాబు సహాయ సహకారాలతో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ సమావేశంలో డొక్కు శ్రీనివాసరావు, కుంచే వెంకటేశ్వరరావు, ఎడ్ల జయశీలరావు తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భట్టిప్రోలు కూడా అన్నా క్యాంటీన్ శాంక్షన్ అయింది. ఈ అన్నా క్యాంటీన్ని తొందరలో ప్రభుత్వం భట్టిప్రోలులో ఏర్పాటు చేయడానికి సిద్ధపడింది. రెండు రోజులు మూడు రోజుల క్రితం ఎమ్మెల్యే గారు చెప్పి దానికి స్థలం చూడమని చెప్పాడు. చెప్తే గతంలో మనం చూసినటువంటి పిహెచ్సిలో మనం ఇంతకు ముందు శంకుస్థాపన కూడా చేశాం గత ప్రభుత్వంలో. అయితే కరెక్ట్గా వర్క్ స్టార్ట్ చేసిన టైంలో షెడ్యూల్ రావడం, ఆ చేసే పని మొత్తం కూడా ఆపేసి క్లోజ్ చేయటం జరిగింది. తర్వాత దాని ముందు వాళ్ళు విగ్రహాలు పెట్టుకున్నారు. ఇక అక్కడ అది సాధ్యపడదండి అని చెప్పనంటే మూడు ప్రదేశాలని దాంట్లోన లేదా పిహెచ్సిలోనే ఇటు ఉత్తరం పక్క ఉన్నటువంటి ఖాళీ నాలుగు సెంట్లు చిల్లర అక్కడ ఉంది, దాంట్లోన లేదంటే సచివాలయానికి శంకుస్థాపనకి శిలాఫలకం వేశాడు నాగార్జున ఆ చెరువు పక్కన. అదా ఈ మూడు ప్రదేశాల్లో ఏదో ఒకదాన్ని అన్నా క్యాంటీన్ శాంక్షన్ పెట్టించి అక్కడ కట్టించేటటువంటి దానికి ఆల్రెడీ ప్రభుత్వం ముందుకొచ్చింది. దానికి మన స్థల అన్వేషణ కూడా జరిగి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. తప్పనిసరిగా అది శాంక్షన్ తీసుకొచ్చి ఎక్కడ కట్టాలో అప్పుడు వెళ్ళి మనం చూసి ఫైనల్ చేద్దామని చెప్పిన. అంటే ఇవన్నీ కూడా ఏది అవసరం మనకి తెలియాలి ఫస్ట్, ఆ అవసరాన్ని ఎలా తీర్చుకోవాలి అనేటటువంటిది తెలియాలి నెక్స్ట్. ఆ విధంగా ఆలోచన చేసిన నేపథ్యంలోనే ఈ పనులన్నీ కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. అలాగే ఐదు సంవత్సరాల్లో ఏ ఆఫీసు గడప ఎక్కలేకపోయాం, ఏ అధికారి దగ్గరికి వెళ్ళలేకపోయాం. ఐదు సంవత్సరాల్లో గ్రామ పంచాయతీ ముప్పై ఐదు సంవత్సరాలు నా చేతుల మీద నడిచినటువంటి పంచాయతీలో ఐదు సంవత్సరాలు నేను కాలు పెట్టేటటువంటి అవకాశం దొరకదు నాకు. అంత ప్రేమగా ఆ పంచాయతీని పరిపాలన చేసి ఆ బిల్డింగుల్ని అంత అందమైనటువంటి బిల్డింగులుగా రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి కట్టించినటువంటి బిల్డింగులోకి నేను కాలు పెట్టగలిగేటటువంటి పరిస్థితి ఆ ఐదు సంవత్సరాలు దొరకల. కారణం ఏంటంటే వాళ్ళలో ఆ రకమైనటువంటి కసి పెంచుకున్నారు, నన్ను ఏదో రకంగా భూస్థాపితం చేయాలి రాజకీయంగా అని.
ఎవరు భూస్థాపితం అయిపోయారో రిజల్ట్స్ తర్వాత వాళ్ళకి అర్థమైంది. ఈ భట్టిప్రోలు పంచాయతీలో పన్నెండు వేల ఓట్లు ఉన్నటువంటి ఈ గ్రామంలో తొమ్మిది వేల చిల్లర ఓట్లు పోలైతే ఆరు వేల ఓట్లు చిల్లర ఆనందబాబుకు వస్తే మూడు వేల ఓట్లు అతను ఎవరు అశోక్ బాబు అతనికి వచ్చినాయి మూడు వేల ఓట్లు. అంటే మూడు వేల ఓట్లు దగ్గర దగ్గర మెజారిటీ భట్టిప్రోలు గ్రామంలో ఉన్న ప్రజలే ఆనందబాబుకి తెలుగుదేశానికి మెజారిటీ ఇచ్చారంటే, అలాంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం జ్ఞానంతో ఆలోచిస్తే అర్థమైంది వాళ్ళ పరిస్థితి ఎలాంటి పరిస్థితుల్లో మనం దిగజారిపోయామనేది. మరి ఈ రోజున ఇదే గ్రామ పంచాయతీ ద్వారా లక్షల రూపాయలు ఖర్చు పెట్టించి ఊళ్ళో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి మొదలుపెట్టాను. ఈ నాలుగు నెలల వ్యవధి నుంచి చెప్తాను అవన్నీ కూడా. దాంట్లో మొట్టమొదటిగా ప్రభుత్వం రాగానే మీకు గత సమావేశంలో నేను చెప్పే విషయాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, రిమైండ్ చేసుకోండి. గతంలో ఇలాంటి సమావేశాల్లోనే నేను ఏం చెప్పానో దానికి పరిష్కారం ఇవాళ ఎన్నిటికి దొరికింది అనేటటువంటిది మీరు బేరీ చేసుకోండి. వైసీపీ రాగానే గ్రామ పంచాయతీ కార్యాలయంలో సుమారు పది మంది, ఆ రోజున నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు కొంతమందిని అపాయింట్ చేస్తే పంచాయతీ సిబ్బందిగా రకరకాల పోస్టుల్లో ఈ మనుషులందరూ తెలుగుదేశం వాళ్ళు, సాయిబాబా పెట్టిన మనుషులు, వీళ్ళెవరూ ఉండకూడదని చెప్పని వాళ్ళందరినీ బయటికి పంపించేశారు. బాధపడ్డారు, నేను బాధపడ్డా, ఆయన చేయగలిగింది లేదు ఆ రోజున. చెప్పాను, మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పనిసరిగా ఎవరినైతే బయటికి పంపించారో ఆ పంపించినటువంటి వాళ్ళ స్థానంలో తిరిగి మిమ్మల్ని తీసుకెళ్ళి పెడతానని చెప్పని చెప్పాను అంతకు ముందు సమావేశాల్లో. ఆ విధంగా ఎవరినైతే తొలగించేశారో తొలగించిన వారి స్థానంలో యథావిధిగా వాళ్ళని పది మందిని తీసుకెళ్లి పంచాయతీలో మొట్టమొదటి దశలో ఈ పది మందికి ఉద్యోగాలు కల్పించడం వచ్చినాయి. అంటే పర్మనెంట్ ఉద్యోగాలు రావాలి అని అంటే దానికి చాలా ప్రొసీజర్ ఉంటుంది, చదువుకుని ఉండాలి, టెస్టులు రాయాలి, దానికి అప్లై చేసుకోవాలి, నోటిఫికేషన్ రావాలి, ఇదంతా ఒక సిస్టమ్ ఉంటుంది. కానీ టెంపరీగా వచ్చినటువంటి అవకాశాల్లో కూడా కొన్ని పోస్టుల్ని మన కార్యకర్తలుగా ఇప్పించడం జరిగింది. మీకు తెలుసు, ప్రభుత్వం గవర్నమెంట్ బ్రాందీ షాపులు మొత్తం గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచింది మన ఈ కొత్త పాలసీ రాకముందు వరకు. అలాంటి బ్రాందీ షాపులో భట్టిప్రోల్లో నలుగురు మన కార్యకర్తలకి బ్రాందీ షాపుల్లో టెంపరీ ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఒక్కొక్కళ్ళకి ఇరవై వేలు, పదిహేను వేలు, పదహారు వేల రూపాయలు జీతం ఇచ్చి దాదాపు ముగ్గురు నలుగురు ఆ రోజున బ్రాందీ షాపుల్లో అవకాశం కల్పించే మన కార్యకర్తలకి. అదేవిధంగా ఇందాక చెప్పారు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టు, అది ఆ రోజున అతన్ని తీసేస్తే తెలుగుదేశం అనే కారణంతో అతను తీసేసినప్పుడు తిరిగి మళ్ళీ ఎమ్మెల్యే గారికి చెప్పి అదే ఉద్యోగాన్ని అతనికి ఇప్పించగలగటం జరిగింది. అలాగే నిన్న కాక మొన్న ప్యాడీ పర్చేస్ సెంటర్స్ మీ అందరికీ తెలుసు, రైతులకి ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టింది ప్రభుత్వం. ఆ కొనుగోలు కేంద్రాల్లో మూడు పోస్టుల్లో ఈ ఊరికి సంబంధించినటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు ముగ్గురిని కాంట్రాక్ట్ పద్ధతిలో టెంపరీగా వాళ్ళకి పదిహేను వేలు, ఇరవై వేలు, పద్దెనిమిది వేలు శాలరీ ఇప్పించి వాళ్ళని మన కార్యకర్తలకే ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇలా ఈ ఉన్న కొద్ది రోజుల్లో దాదాపు ఒక ఇరవై పాతిక మందికి, అంటే నా స్థాయిలో ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇక్కడ ఈ విధంగా ఉంది, మనం ఇది చెయ్యాలి అని అంటే ఎమ్మటే ఆయన సంతకాలు పెట్టేసి చేసేయండి అని చెప్పి నాకు సహకరించాడు. కాబట్టి వాళ్ళందరినీ నేను తీసుకెళ్ళి ఆయా పోస్టుల్లో కూర్చోబెట్టి అది నాలుగు నెలలు చేశారా, మూడు నెలలు చేశారా, ఆరు నెలలు చేశారా అనేది ఇమ్మెటీరియల్, కానీ ఎంతో కొంత నేను వాళ్ళకి సహక మనకి కార్యకర్తగా జెండా మోసినటువంటి వాళ్ళకి ఏదో కొంత దారి చూపించాను అనేటటువంటి ఒక సంతృప్తి నాకుంది. అది ఆనందబాబు ద్వారా ఆ అవకాశం మీకు కలిగింది అనేటటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అలాగే ఇరిగేషన్ దాంట్లో ఒక లస్కర్ పోస్టు, టెంపరీగా ఉండేటటువంటి ఒక లస్కర్ పోస్టును కూడా మరి చెప్పి మన కార్యకర్తకి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఉద్యోగస్తులు గవర్నమెంట్ మారంగానే ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి జరుగుతాయి. అంతకుముందు ఏ గవర్నమెంట్లో పనిచేశారో రెండు వేల నుంచి నాలుగు వేల జనాభా కలిగినటువంటి ప్రతి గ్రామానికి ఒక సచివాలయాన్ని శాంక్షన్ చేయాలనేది ప్రభుత్వ జీవో. ఎవరు జగన్ చేసింది ఆర్డర్, మనం కాదు. భట్టిప్రోలులో ఇరవై వేల మంది జనాభా ఉన్నారు. అంటే మన ఆలోచన ఎలా ఉంటుంది, ఆ ప్రభుత్వంలో ఆ రోజు నాయకుల ఆలోచన ఎలా ఉందో మీరు బేరీ చేసుకోవాలంటే ఇలాంటి విషయాలు మీకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఐదు సచివాలయాలు రావాలి భట్టిప్రోలుకి. ఇరవై వేల మంది జనాభాకి ఐదు సచివాలయాలు భట్టిప్రోలులో శాంక్షన్ అయ్యి ఐదు ప్రాంతాల్లో ఆ సచివాలయాల ద్వారా జరగాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలవ్వాలి. కానీ భట్టిప్రోలులో రెండే రెండు సచివాలయాలు ఆ రోజున శాంక్షన్ చేశారు. దాని మూలాన భట్టిప్రోలు గ్రామంలో ఉన్నటువంటిది సుమారుగా మూడు వేల ఐదు వందలు నాలుగు వేల కుటుంబాలు మొదటి సచివాలయం అంటే భట్టిప్రోలు సచివాలయం వన్లో ఉంటే, అద్దేపల్లి సచివాలయంలో దాదాపు పదిహేను పదహారు వందల కుటుంబాలు అద్దేపల్లి సచివాలయం కింద ఉన్నాయి. ఐలవరంలో మొత్తం ఐదు వేల కుటుంబాలు, అక్కడ రెండు సచివాలయాలు పెట్టారు.
ఇంత పెద్ద ఊరికి రెండు సచివాలయాలేంటి? మన పక్కనున్న కొల్లూరులో మూడు ఉన్నాయి, వేమూరులో మూడు సచివాలయాలు ఉన్నాయి. ఏం పాపం చేసింది భట్టిప్రోలు? ఏం చేశారు ఆ నాయకులు? అంటే పంచుకోవడానికే మాత్రమే పరిమితమా నాయకత్వం? ఊరు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదా? నేను ప్రభుత్వం రాగానే చేసినటువంటి ఆలోచన, ఈ సచివాలయాల సంఖ్యలో జరిగినటువంటి అక్రమాలు, పొరపాట్లు ఏదైతే ఉన్నాయో ఈ పొరపాట్లు సరిదిద్దాలి, రేషనలైజేషన్ చేసి సచివాలయాల్ని భట్టిప్రోలులో మీరు ఇచ్చినటువంటి గత ప్రభుత్వ జీవో ప్రకారం ఐదు సచివాలయాలు భట్టిప్రోలుకి మంజూరు చేయాలి అని చెప్పని ఆనందబాబు గారి ద్వారా ప్రభుత్వానికి పంపినటువంటి రిప్రజెంటేషన్. ఈ రిప్రజెంటేషన్లోనే ఇంకొక విషయాన్ని కూడా నేను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాను. సార్, మాకు ఉన్నటువంటి ఈ ఇబ్బందిలో రాష్ట్రం మొత్తం మీద భట్టిప్రోలు పంచాయతీ సచివాలయం వన్లో ఉన్నటువంటి దాంట్లో ప్రతి సర్వేలో వెనకబడిపోతూ ఉంది. రాష్ట్రంలో ఉన్న అన్ని సచివాలయాలు ముందుకెళ్ళిపోతుంటే పెర్ఫార్మెన్స్లో భట్టిప్రోలు వన్ మాత్రం పూర్తిగా అడు అట్టడుగు స్థాయిలోకి వెళ్ళిపోతూ ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ వర్క్ లోడ్ ఎక్కువైపోయింది. నాలుగు వేల కుటుంబాలు దగ్గర దగ్గర ఒక సచివాలయంలో ఉంటే ఐదు వందల కుటుంబాలు ఉన్న సచివాలయంలో ఎంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారో ఐదు వేల కుటుంబాలు ఉన్న సచివాలయంలో కూడా అంతే మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. అంటే ఐలవరంలో రెండు సచివాలయాల్లో కలిపితే ఐదు వేల మంది కుటుంబాలకి రెండు సచివాలయాలు పనిచేస్తుంటే ఒక భట్టిప్రోలులో ఐదు వేల కుటుంబాలు ఉంటే ఒక సచివాలయం పనిచేస్తుంది. మరి సర్వే చేసే దాంట్లో పనిచేసే సిబ్బంది లేనప్పుడు వెనకబడక ఏమవుతుంది? నేను వాళ్ళందరినీ పిలిచి సచివాలయం స్టాఫ్ను కూర్చోబెట్టి రివ్యూ చేసి అడిగా, ఏంటి మీకు సమస్య అంటే మాకున్న ఇబ్బంది ఇదండి అని అనగానే ఎమ్మటే దాని మీద ఒక లెటర్ తయారు చేసి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి, సార్ ఇది పరిస్థితి అంటే ఆయన ఎమ్మటే కలెక్టర్తో మాట్లాడాడు. దీన్ని డోలా బాలవీరాంజనేయ స్వామి మినిస్టర్ ఈ గ్రామ సచివాలయ వ్యవస్థకి సంబంధించి ఆయనకు ఒక లెటర్ రాసి దీన్ని ఫాలోఅప్ చేద్దామని చెప్పని తీసుకెళ్ళి కలెక్టర్ గారికి ఇచ్చి నేను అభివృద్ధి చేస్తే నలుగురు ఐదుగురు డాక్టర్లు నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు అక్కడ పనిచేసేటటువంటి అవకాశం వస్తుంది. అర్ధరాత్రి వెళ్ళినా అపరాత్రి వెళ్ళినా మరి పరిగెత్తుకెళ్తే అక్కడ కనీసం ఒక డాక్టర్, క్వాలిఫైడ్ డాక్టర్ మనకి ట్రీట్ చేసేటటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి దాన్ని థర్టీ బెడెడ్ హాస్పిటల్గా డెవలప్ చేయించి అప్గ్రేడ్ చేయించండి సార్, ఇది అవసరం అని అంటే సరే దాని మీద ఏం చేయాలో మీరు ఒక మెమోరాండం తయారు చేయండి అంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఆ రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి.
ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆనందబాబు గారు రాసినటువంటి లెటరు తయారు చేసి తీసుకెళ్లి ఆనందబాబు గారి చేత సంతకం పెట్టించి ఆయన ఫైల్లో పెట్టుకున్నాడు. నేను ఆనంద్ మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి ఇది గట్టిగా అవసరం ఉంది చెయ్యాలని చెప్పని నేను అడిగి చేయిస్తానని చెప్పని అన్నటువంటి దాఖలాల్లో ఇది ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ ఊరికి అవసరం అనే విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్తే ఎమ్మటే రెస్పాండ్ అయ్యి రిప్రజెంటేషన్ కూడా నేనే తయారు చేసి తీసుకెళ్ళి ఇచ్చి ఆయన చేత సంతకం పెట్టించి ఆయన ఫైల్లో పెట్టుకున్నాడు. నేను ముఖ్యమంత్రిని కలిసిన సందర్భంలో ఇది ఇచ్చి గట్టిగా దీని మీద చర్య తీసుకుంటాను సాయిబాబు గారు అని చెప్పాను. అది మంత్రి స్థాయిలో కూడా జరిగే పని కాదు, ముఖ్యమంత్రి మాత్రమే చేయగలిగింది కాబట్టి తప్పనిసరిగా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నేను దగ్గరుండి చెప్పి ఇది మాట్లాడి చేయిస్తానన్నాడు. అంటే ఒక ప్రయత్నం అనేటటువంటిది మొదలైంది అనేటటువంటిది చెప్పాలనేది నా ఉద్దేశం.